Jaisrimannarayana, జై Jaisrimannarayana. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Jaisrimannarayana. ప్రియ భాగవతోత్తములారా, లక్ష్మీ నృసింహ స్తోత్రం ఋణ విమోచన నృసింహస్వామి వారి స్తోత్రం అంటారు. అద్భుతమైనటువంటి స్తోత్రం. దీనివల్ల మనకి ఈ స్తోత్రం మనం ప్రతిరోజు శ్రద్ధగా వింటే లేదు పారాయణ చేస్తే మనకి ఎన్నో శుభాలు కలుగుతాయి. సామాన్యమైనటువంటి స్తోత్రం కాదు మన లక్ష్మీ నృసింహ స్వామి వారి స్తోత్రం. అయితే మనమే ఎన్నో పనులుండి నాకు ఖాళీ ఉండట్లేదండి అని చెప్పి తప్పించుకుంటూ ఎస్కేప్ అయిపోతూ ఉంటాం. మనం కారులో వెళ్తున్నా లేదు ఇంట్లో ఉన్నా మనం కాసేపు ఈ స్తోత్రం వింటే చాలు. ఇలాగా ఒక 40 రోజులు ఒక మండల దీక్షగా ఈ స్తోత్రం వినండి. అద్భుతమైనటువంటి మంచి మంచి రిజల్ట్ మనందరికీ తప్పకుండా లభిస్తుంది. ఒక్కొక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి కదండి, మనుషులం కదా, మనకి కోరికలు ఉంటాయి. అయితే మన పెద్దలు అంటారు, కోరికలు ఉండడం తప్పు కాదు నాన్న, మంచి కోరికలు ఉండాలి అంటారు. తప్పకుండా మనందరికీ మంచి కోరికలే ఉంటాయి. ఆ మంచి కోరికలన్నీ కూడా అయితే ఏమండి స్వామీజీ, ఇది వింటే మన కోరికలన్నీ తీరిపోతాయా అండి అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి, ఒకటి కాదు. ఏమిటది? ఒకటి మన కృషి, మన పట్టుదల, మన సాధన. రెండు, భగవంతుడి యొక్క చల్లని కటాక్షం. ఈ రెండు తోడవాలి తప్పకుండా. అప్పుడు మన కోరికలు, మన మంచి మంచి కోరికలు తప్పకుండా సక్సెస్ అవుతాయి. అంతేకాని గాలిలో దీపం పెట్టి నువ్వు నిజంగా ఉన్నట్లయితే ఆ దీపం ఆరకుండా చూడు స్వామి అని భగవంతుడికి మనం పరీక్షలు పెట్టకూడదు.
మన కృషి, మన పట్టుదల, మన సాధన, భగవంతుడి మీద విశ్వాసం మనకెప్పుడు ఉండాలి. తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అందులో నరసింహస్వామి అంటేనే ఆ స్వామి యొక్క రూపం చూస్తే, స్వామి యొక్క రూపం కాదు, స్వామి యొక్క నామం పలికితేనే ఒళ్ళంతా పులకరిస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం చక్కగా మన ఋణ విమోచన నృసింహ స్తోత్రం అంటారు. ఒక్కసారి విందామా మరి? మీరందరూ రెడీగా ఉన్నారు కదా? ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. దేవతా కార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. మరొక్కసారి మొదటి శ్లోకం కదా, మరొకసారి. దేవతా కార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాద్యాయుధ ధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వ పాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే.
క్రూరగ్రహైః పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాది వందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణీ జాయతే సద్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణీ జాయతే సద్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. దేవతాకార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. నమామి రుణముక్తయే. నమామి రుణముక్తయే. ఋణ విమోచన నృసింహ స్తోత్రం ఇది అద్భుతమైనటువంటి స్తోత్రం. రుణ విమోచనం అనే కాదు, మనకి మన మంచి మంచి కోరికలన్నీ కూడా తీరుస్తాడు భగవంతుడు. భగవంతుడు దయా సముద్రుడు కదండి. కన్న తల్లికి పిల్లల్ని లాలించడం, బుజ్జగించడం, పాలించడం అమ్మకి చాలా ఇష్టం కదండి. పిల్లల యొక్క మంచి మంచి కోరికలన్నీ తీర్చడం అమ్మకి చాలా ఇష్టం, అవునా కదా? మరి అట్లాంటి ఒక అమ్మ ప్రేమ ఇంతైతే కొన్ని లక్షల కోట్ల కోటాను కోట్ల అమ్మ ప్రేమ అంతా కలిపితే భగవంతుడి ప్రేమ ముందు సముద్రంలో మనకి ఇసుకరేణువెంతో కొన్ని కోటాను కోట్ల అమ్మ ప్రేమ అంతా కలిపితే భగవంతుడి పాదాల దగ్గర ఒక చిన్న ఇసుక రేణులా ఉంటుంది. మరి భగవంతుడి ప్రేమ ఎంత గొప్పదో!
దయా సముద్రుడు కదండి భగవంతుడు. దయగలవాడే వాసుదేవుడు. అంత దయగలిగినటువంటి ఆ నృసింహస్వామి స్తోత్రాన్ని చక్కగా భక్తితో, ప్రేమతో చక్కగా హాయిగా విందాం. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ కటాక్షం మనందరం పొందుదాం. Jaisrimannarayana, జై జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నృసింహ, Jaisrimannarayana.